హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. మన పిల్లల ఆరోగ్యాన్ని మనమే పాడు చేస్తున్నాం తెలుసా? మనం ఫుడ్ వండేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటాం, అది పెట్టాలి అది పెట్టకూడదని. కానీ వాళ్ళు తాగే వాటర్ జాగ్రత్త తీసుకుంటున్నాం అసలా? కుళాయి వాటర్ బాగా రావట్లేదు. వెంటనే పెట్టిలోన 10 రూపాయలు తీసేసుకుని వాటర్ అమ్ముతారు కదండి, అక్కడికి వెళ్ళిపోయి వాటర్ పట్టేసుకుని ఇంటికి తెచ్చేస్తాం. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్యూరిఫై చేస్తున్నారు ఏమైనా మీరు చూసారండి అసలు? మనకు వచ్చిన కుళాయి నీరుని అందులో బుడగలు పోయేదాకా కాసేపు మరిగించుకున్నామనుకోండి, ఆ నీరు ప్యూరిఫై అయిపోయినట్టే. లేదు లేదు మాకు నీరు మంచి నీళ్ళు కింద మొత్తం వైట్గా రావాలి, అప్పుడే మాకు తాగినట్టు ఉంటుంది అంటారా? దానికి ఒక చిట్కా ఉంది. పటిక తెలుసు కదండి, ఇంటికి దిష్టికి కూడా కట్టుకుంటారు. ఆ పటిక కొంచెం తీసుకున్నారనుకోండి, కొంచెం అంటే ఒక చిటికెడు ముక్క, ఒక బిందె నీళ్ళల్లోనే ఆ ముక్క ఒక రౌండ్ తిప్పి తీసేయండి. లేదు లేదు ఒక రౌండ్కి ఏమైపోతుంది, నేను ఇదంతా అయ్యేదాకా తిప్పుతాను, ఈ ముక్క అంతా అయ్యేదాకా అంటారా? అప్పుడు నీరు ఎగుటుగా వచ్చేస్తుంది. మా చిన్నప్పుడు వాటర్ సరిగ్గా వచ్చేది కాదు, అప్పుడు అలాగే చేసేదమ్మ. మడ్డంతా కిందకి వెళ్ళిపోతుంది, ప్యూర్గా వైట్గా కనిపిస్తాయి వాటర్ అని. నేనేం చేశాను, ఎక్కువ తిప్పేశాను, ఎగుటుగా వచ్చేసి తాగలేకపోయాం. వాటర్ వైట్గా ఉంటే ఏంటి, కొంచెం అటు ఇటుగా ఉంటే ఏంటంటే, మనం తాగడానికి మన ఆరోగ్యానికి మంచిగా ఉన్నాయా లేదా అనేదే కావాలి మనకి. మినరల్ బాటిల్స్ కొనుక్కుంటున్నామా, ఏమన్నా మంచినీళ్ళండి ప్లాస్టిక్ బాటిల్లో. ఆ బాటిల్ మళ్ళీ వెంటనే పాడేస్తున్నామా? పాడేయట్లేదు. ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర ఉంచుకుంటాం, మళ్ళీ ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టుకోవడానికి ఉపయోగిస్తున్నారు. వన్ టైం యూజ్ అయినా సరే ఎవ్వరూ వింటలేదు. పాలు అమ్మే వాళ్ళు కూడా ఆ బాటిల్లోనే వేస్తున్నారు. అందుకని ప్లీజ్ వాటర్ మీరు కాచుకుని తాగారనుకోండి, మన ఆరోగ్యంతో పాటు మన పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాపాడినట్టే. అదేం లేదు పర్వాలేదు ప్యూరిఫై వాటర్ అన్నారనుకోండి, తాగినన్నాళ్ళు బాగానే ఉంటుందండి. మనం ఎదిగే కొలిదికే మన బాడీలో చేంజెస్ కనిపిస్తాయి, బోన్స్ వీక్ అవ్వడం ఇవన్నీ కూడా. మనం తినే తిండి ఎంత ఇంపార్టెంటో మనం తాగే వాటర్ దానికన్నా ఇంపార్టెంట్. కాబట్టి ప్లీజ్ వేడి చేసిన నీళ్ళు మాత్రమే తీసుకోండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నా మనం ఏ మాటలు కూడా పట్టించుకోం. గుడికని 6 గంటలకు లేచి వెళ్ళేటప్పటికి ఎక్కడైతే వాటర్ అమ్ముతారో అక్కడ ప్రతి చోట టిన్నులు పట్టుకుని నిలబడిపోయారు జనం. అంత ఎడిక్ట్ అయిపోయారు ఆ టిన్ వాటర్కి. అది వాళ్ళ వ్యాపారం, నేను కాదని అనట్లేదు. మన ఆరోగ్యం మనం చూసుకోవాలి కదా. ప్లీజ్ ఇప్పటికైనా మారండి.